ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి అపోస్తుల కార్యములు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. అపోస్తుల కార్యములో దేవుని యొక్క భక్తులు ప్రవచించిన రీతి మనకు కనబడుతూ ఉంది. దేవుని యొక్క భక్తులు అయిన అపోస్తులు ఆ యొక్క యోవేలు ప్రవచనము ఎత్తి పేతురు అక్కడ కూడి ఉన్న యూదులతోనూ యెరూషలేములో కాపురమున్న సమస్త జనులతోనూ బిగ్గరగా ప్రభు యొక్క మహత్కార్యములను వారి వారి భాషల్లో బోధించుట మనము గమనించుచున్నాం. ఈ అంత్య దినములలో జరగనున్న సంగతులను గూర్చి లేఖనాలు మనం చూసినప్పుడు ఆయా లేఖనాలు కూడా క్రొత్త నిబంధనలో భక్తుడు చాలా వివరంగా తెలియజేస్తూ ఉన్నారు. దేవుని యొక్క భక్తుడు యోవేలు పూర్వకాలమందు ప్రవచించిన ఆ యొక్క ప్రవచనాలు ఈ దినాల్లో నెరవేరుతూ ఉన్నాయి. ఆ దినాల నుంచే నెరవేరుతూ ఉన్నాయి. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. యోవేలు రెండు ముప్పై ఒకటి చూసినప్పుడు అక్కడ దేవుని యొక్క ఆత్మ కుమ్మరించుతాను అని, అంత్య దినములయందు నేను మనుషుల మీద నా ఆత్మను కుమ్మరించెదను అనే సత్యాన్ని మనం చూస్తున్నాం. ఈ యొక్క కుమ్మరింపు అంత్య దినములయందు ముమ్మరంగా జరుగుతూ ఉన్నది. కుమారులు కుమార్తెల మీద, యవనస్తుల మీద, దాసులు దాసురాండ్ర మీద నా ఆత్మను కుమ్మరించెదను పనికత్తెల మీద అని ప్రభు సెలవిచ్చిన రీతిగానే జరుగుతూ ఉంది. ఇంకా అంత్యకాలంలో ఏమి జరగబోతుంది అనే విషయాలు కూడా ఇక్కడ యోవేలు రెండు ముప్పైలో చెప్తూ ఉన్నాడు. ఆకాశమందు భూమి అందును మహత్కార్యములను, అనగా రక్తము, అగ్ని, ధూమా స్తంభములను కనుపరచెదను అని. ఆకాశమందు వింతైన మార్పులు, భూమి అందు భయంకరమైన న్యాచురల్ కలామిటీస్, రకరకాల సముద్రపు తుఫానులు, రకరకాల మంచు తుఫానులు, రకరకాల వరదలు, అగ్ని పర్వతాల పేలుళ్ళు, అడవులు తగలబడుట. అమెజాన్ తగలబడింది, ఇప్పుడు కాలిఫోర్నియా తగలబడుతూ ఉంది. నా ప్రియమైన వార్లారా, ఈ విధంగా ఆయా పరిస్థితులు మనం చూస్తున్నప్పుడు న్యాచురల్ కలామిటీస్ నార్త్ ఇండియా ప్రాంతాల్లో పర్వతాలు కరిగిపోయి కొట్టుకొని పోవుట చూస్తూ ఉన్నాం. భయంకరమైన భూకంపాలు నేపాల్, టిబెట్ ఆయా ప్రాంతాల్లో. ఈ యొక్క న్యాచురల్ కలామిటీస్ చూస్తున్నాం. ఆకాశమందు చూస్తూ ఉన్నాము, భూమి అందు కూడా చూస్తున్నాం. ఆకాశమందు రక్తవర్ణపు చంద్రుడు, బ్లడ్ మూన్స్ అని పిలుస్తాం. అది ఏటేటా జరుగుతూనే ఉంటాయి. కానీ దాని తీవ్రత ఎక్కువ స్థాయిలో ఉంది. అనేక మార్లు కూడా వరుస క్రమంలో జరగవలసిన దానికన్నా ఎక్కువగా బ్లడ్ మూన్స్ వచ్చాయి. కాబట్టి ఈ పరిస్థితులు మనం చూస్తున్నప్పుడు దేవుని యొక్క భక్తుడు ప్రవచించిన విధంగా, అనగా దేవుని యొక్క ప్రత్యక్షత వాక్కు ప్రకారంగా ఈ blood moon happens when earth moon is in total lunar eclipse. While it has no special astronomical significance, the view in the sky is striking as a usually whitish moon becomes red and ruddy brown. కానీ వీటిని అంత్యకాలములలో ఆకాశములలో జరగబోతున్న మార్పులు తెలియచేస్తాను అని ప్రభు సూచించిన విధంగానే ఆకాశమందు మహత్కార్యములు మనము చూస్తూ ఉన్నాం.
ఈ యొక్క సైంటిస్టుల యొక్క, శాస్త్రవేత్తల యొక్క ఎస్టిమేషన్ ప్రకారంగా ఈ మార్చి పదమూడు పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదులో మరొక బ్లడ్ మూన్ రావచ్చు అని అంటున్నారు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. సూర్యునిలో కూడా మార్పులు. సూర్యుని ఓజోన్ పొర వే ఇచ్చింది, అనగా గ్యాప్ వచ్చింది. అది కొంచెము పలచబడిన పొరల పొర పగిలినట్టుగా దానిలో నుంచి తీవ్రమైన ఉష్ణోగ్రత, సూర్యుని యొక్క కిరణాలు అతి ఎక్కువగా భూమిపైకి చిమ్ముట చూస్తూ ఉన్నాం. లోపల పొరలు ఏడు పొరలు సూర్యునికి ఉన్నాయి. అందులో లోపలి పొరలు core, radiative zone, convection zone. బయట పొరలు ఫోటోస్పియర్, క్రోమోస్పియర్, ట్రాన్సిషన్ రీజన్ మరియు కరోనా. ఈ విధంగా ఏడు పొరలు కలిగిన సూర్యుని యొక్క క్రమము మారిపోతూ ఉంది అస్తవ్యస్తంగా. అందువలన దాని యొక్క మ్యాగ్నెటిక్ పవర్, దాని యొక్క సూర్యుని యొక్క కణాలు బహువేగంగా ఈ యొక్క భూమి మీదికి పడుట వలన చాలా ఎక్కువ స్థాయిలో ఈ యొక్క కాంతి కిరణాలు భూమి మీద రాలుతూ ఉన్నాయి, ఉల్కలు రాలుతూ ఉన్నాయి. ఈ యొక్క కాంతి కిరణాలు అయితే మూడు కోట్ల సంవత్సరాలకి ఒక్కసారి దీని యొక్క ప్రయాణం సాగుతూ ఉంది. అప్పటికి అది సూర్యుని వద్ద నుంచి రిటర్న్ అయ్యి స్టేబుల్గా తన యొక్క స్థితిని కనుపరుస్తూ ఉంది. ఆ విధంగా కాంతి కిరణాలు అంతా ప్రయాణం చేస్తూ ఉన్నాయి. నా ప్రియమైన వాళ్ళారా, సూర్యుడు ఎప్పుడైతే తన యొక్క క్రమము తప్పిపోతాడో ఇక మానవుడు తట్టుకోలేనంత వేడిమి మనము చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా అంత్యకాలంలో అపాయకరమైన పరిస్థితులు. ఇవన్నీ కూడా వాటి వాటి magnetic poles, radio active poles ఇవన్నీ కూడా అస్తవ్యస్తంగా మారిపోవడం వలన ఈ యొక్క స్పేస్లో, ఆకాశంలో మహత్కార్యములు, వింతలు, విచిత్రమైనవి జరుగుతూ ఉన్నాయని మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి మామూలుగా పది నుంచి నాలుగు గంటల లోపు ఈ ఎండ, సూర్యుని యొక్క కిరణాల్ని మనము తట్టుకోవడం కష్టమే. అదే అస్తవ్యస్తంగా తన ఇష్టానుసారంగా ఈ అల్ట్రావైలెట్ కిరణాలు కనుక కురిపిస్తే మానవుడు తట్టుకోలేడు. ఇప్పుడు అదే జరుగుతుంది. మంచు వర్షాలు, భయంకరమైన మంచు వర్షాలు, ఆ తర్వాత అతి భయంకరమైన ఈ యొక్క అల్ట్రావైలెట్ రేస్తో కాంతి కిరణాల వర్షాలు, ఈ యొక్క భయంకరమైన పరిస్థితులు మానవుడు తట్టుకోలేని పరిస్థితుల్లో భయంకరమైన ప్రమాదాలు అల్ట్రావైలెట్ రేడియేషన్లో మనిషి ఎదుర్కోవడం చాలా కష్టం. నా ప్రియమైన వాళ్ళారా, మన జీవితంలో ఎందుకు ఇలా జరుగుతున్నాయని మనం ఆలోచన చేస్తే దేవుడు ముందుగానే చెప్పాడు, అంత్యకాలములో అపాయకరమైన దినాలు. ఇవన్నీ కూడా దేవుని మాట వింటాయి, మన మాట కాదు. కాబట్టి దేవుని మాట విని అవి మానవుడికి బుద్ధి చెప్పులాగున పనిచేస్తాయి. అందువలన చాలా భయంకరమైన పరిస్థితులు. యెహోవా యొక్క భయంకరమైన ఆ మహాదినమందు సూర్యుడు తేజోహీనుడగును, చంద్రుడు రక్తవర్ణమగును. The sun shall be turned into darkness and the moon into blood before the great and terrible day of the Lord come. And it shall come to pass that whosoever shall call on the name of the Lord shall be delivered. For in Mount Zion and in Jerusalem shall be deliverance, as the Lord hath said, and in the remnant whom the Lord shall call. దేవుని యొక్క అద్భుతమైన ఆశ్చర్యమైన సృష్టి అది దేవుని ఆజ్ఞకు లోబడి భయంకరమైన పరిస్థితులను ఆకాశంలో చూపిస్తా ఉన్నది. కడవరి దినములలో జరగబోతున్నవి. ఇంకా కడవరి దినములో మనుషుల మధ్య ఎటువంటి విశ్వాసం ఉంటుంది, ఎలాగ మనుషులు జీవిస్తారు? కడవరి సమయములో ఒకటో తిమోతి నాలుగు ఒకటి ప్రకారం కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచబడతారు. అబద్ధికులు దేవుని వాక్యమును కల్పించి చెప్పేవారు, మోసపరచువారు, మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధలు బోధిస్తారు. మీకు అంత మంచే జరుగుతుందని చెప్ చెప్తారు. మీకు అన్ని దీవెనలే, మీ పిల్లలకు అన్ని భవిష్యత్తులో ఆశీర్వాదాలే కురిపిస్తారు. కానీ సత్యవాక్యము నువ్వు హృదయం తెరవకపోతే, నువ్వు దేవుని విశ్వసించకపోతే, నీవు క్రీస్తు ప్రభుని హృదయంలో సొంత రక్షకునిగా అంగీకరించకపోతే తీర్పు తప్పదు, ఆరిని అగ్ని తప్పదు అని చెప్పరు. వీరు అబద్ధికులు, నిత్యము విశ్వాసులను మభ్యపెట్టేవారు, భ్రమపరిచేవారు, భ్రమపరచు ఆత్మలు, దయ్యముల బోధయందు లక్ష్యముంచుతారు, విశ్వాస భ్రష్టులు అగుతారు. ఆత్మ ఈ విధంగా మనకు తెలియచేస్తూ ఉన్నాడు. విశ్వాసులు విశ్వాసములు బలహీనులుగా ఉంటారు. ఆలోచన చేద్దాం, ఆలోచన చేద్దాం.
Now the Spirit speaketh expressly that in the late day times some shall depart from the faith. విశ్వాసం నుంచి తొలగిపోతారట. ఎంత భ్రష్టత్వము! క్రీస్తు ప్రభు నామనందు విశ్వాసం ఉంచారు, ఆయన రక్తమునందు విశ్వాసం ఉంచారు, ఆయన పాపములు ఒప్పుకుంటే క్షమిస్తారు అని నమ్మకం ఉంచారు. పాపములు ఒప్పుకొని కడగబడాలన్న విశ్వాసంతో దేవుని సిలువ వద్దకు రారు. వారు నమ్మి బాప్తిసం పొందుటలో ఆలస్యము చేస్తారు, అలసత్వము చేస్తారు. కాబట్టి విశ్వాస భ్రష్టత్వము జరగబోతుంది అని అన్నాడు. ఇప్పుడు కూడా భక్తిలాగా నటిస్తున్నారు, భక్తి పరులుగా. ఖచ్చితంగా మీటింగ్స్కి వెళ్తారు, ఖచ్చితంగా మందిరానికి వెళ్తారు, ఖచ్చితంగా అన్ని పనులు చేస్తారు, భక్తిగా కనబడతారు. కానీ క్రీస్తు ప్రభుని హృదయంలో అంగీకరించిన వారుగా, ఆయన చిత్తానుసారముగా జీవించేవారుగా కనబడరు. ఆ అబద్ధికులు వాత వేయబడిన మనసాక్షి కలవారు. మనసాక్షి గద్దించినా కూడా మనసాక్షికి లోబడకుండా, పరిశుద్ధాత్మ దేవునికి లోబడకుండా వాత వేయబడిన మనసాక్షి కలిగిన వారై ఉంటారు. వివాహము నిషేధించేవారు. వివాహము అన్ని విషయంలో ఘనమైనది అని హెబ్రీలకు రాసిన పత్రికలో వ్రాయబడి ఉంటే వీరు వివాహమే అవసరం లేదు, నిషేధిస్తారు. కొంతమంది కన్యకలు వివాహము లేకుండా వారు దేవుని పరిచర్యకు అంకితం చేయబడ్డారు అని జీవితాంతం అలాగే ఉంచుతారు. సత్య విషయమైన అనుభవ జ్ఞానము గల విశ్వాసులు ఎలా ఉండాలి? కృతజ్ఞత చెల్లించుచు, దేవుడిచ్చిన దాన్ని పుచ్చుకొనుచు, దాని నిమిత్తము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆ ఆహారం ఇచ్చిన ప్రభువుకు కృతజ్ఞతలు అర్పించి తినుట మంచిది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొని నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నిటి తినుట మానవలనని చెప్పుచుందురు. కొన్ని తినకూడదంటారు, కొన్ని తినమంటారు. ఇది మంచిదంటారు, అది చెడు అంటారు. Forbidding to marry, it's a crime. ఇది దేవునికి వ్యతిరేకమైన బోధ. Commanding to abstain from meat, మాంసమే తినకూడదంటారు.
ప్రభు అయితే జలచరాలను, జంతువులను, పక్షులను అన్నిటినీ కూడా మనకు ఆహారముగా సృజించి ఉన్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, అవి మీకు ఆహారమగును అని అన్నాడు ప్రభు. మానవుడు ఏ విధంగా నిషేధించగలడు? ఆలోచన చేద్దాము. ఇది అబద్ధపు బోధ కాదా? దేవుడు సృజించిన ప్రతి వస్తువు కూడా మంచిది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనిన ఎడల ఏది నిషేధింపదగినది కాదు. For every creature of God is good and nothing to be refused, and if it if it be received with thanksgiving. ఆశీర్వదించి ప్రార్థించి తింటే ఏది నిషేధింపదగింది కాదు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఇవి అంత్య దినాలు, ఇవి అపాయకరమైన దినాలు. స్త్రీలు స్త్రీలు, పురుషులు పురుషులు వివాహము చేసుకొనుట, వారి యొక్క లింగమును లేక వారి యొక్క స్త్రీ పురుషుల యొక్క స్థితిని మార్చుకొనుట ఎంత అసహ్యమైన విషయం. ఈ విధంగా మారుతూ ఉంది ఈ దినాల్లో ప్రపంచంలో. రెండవ తిమోతి మూడు రెండు ప్రకారం ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు దూషకులు అహంకారులు, బింకములాడువారు, స్వార్థప్రియులు, ధనాపేక్షులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేని వారు, అపవిత్రులు. వీరు అపవిత్రులు. ఇవి అపవిత్రమైన కార్యములు. స్వార్థ ప్రియులుగా ఉండుట దేవునికి ఇష్టం కాదు. ధనాపేక్షలుగా ఉండుట, బింకములాడువారుగా ఉండుట, అహంకారులుగా, దూషకులుగా, తల్లిదండ్రులకు అవిధేయులుగా ఉండువారు అపవిత్రులు అని ఖచ్చితంగా ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. For me shall be lovers of their own selves, covetous, boasters, proud, blasphemers, disobedient to parents, unthankful, unholy. కాబట్టి ప్రేమ లేని, అనురాగము లేని, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, భక్తిపరులను, దైవ సేవకులను, విశ్వాసులను అసహించుకునేవారు, సజ్జనులను ద్వేష ద్వేషించేవారు.
ఆలోచన చేద్దాం. ఇక్కడ false accusers, incontinent fears, despisers without natural affection, ఈ విధంగా వారి జీవితంలో ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. Lovers of pleasures and heady, high minded high minded people than the lovers of pleasures more than lovers of God. అన్నిటికన్నా అసహ్యమైన కార్యం ఇది. లవర్స్ ఆఫ్ గా గాడ్గా ఉండవలసిన మనము లవర్స్ ఆఫ్ ప్లెజర్స్. ప్రభు పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారు బింకములాడువారు. వీరు దేవుని యొక్క చిత్తములో లేరు. వీరు అపవిత్రులుగా దేవుడు వీరిని పిలుస్తూ ఉన్నాడు. ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖమును, సుఖ అనుభవం ఎక్కువగా ప్రేమించేవారు. వీరిని ప్రభు అసహించుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఏమని సలహా ఇస్తున్నాడు ప్రభు? ఇట్టి వారికి విముఖుడవై ఉండు, ఇట్టి వారికి నీ ముఖం పక్కన పెట్టుకొని ఉండు, వారితో ఇజ్జోడుగా ఉండవద్దు, వారికి వారితో స్నేహముగా ఉండవద్దు, ఇట్టి వారికి విముఖుడవై ఉండు అని చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇటువంటి దురాశ వలన వారు నడిపించబడి ఎల్లప్పుడూ పాపభరితులై నానా విధముల విధములైన దురాశల వలన నడిపించబడి ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడును పొందలేని అవివేకమైన మనుషులు. ఈ రోజున దేవుని యొక్క లేఖనం ఎంత శ్రేష్టంగా, ఎంత క్లియర్గా ఎలాంటి వారు అపవిత్రంగా జీవించుచు ఉన్నారు, వారు అపవిత్రులు అని మనతో మాట్లాడుతూ ఉన్నాడు. జాగ్రత్త సుమి, నీ దేహము దేవుని యొక్క ఆలయము, దేవుడు మలచిన మందిరము. ఆ ఆలయంలో ఆయన నివసించాలి, ఆయనే మాట్లాడాలి, ఆయన నీతో సహవాసం చేయాలి. ఆయన నీ యొక్క స్నేహమును కోరుకుంటున్న దేవుడు. నువ్వు పవిత్రంగా ఉంటే ప్రభు నిన్ను ప్రేమిస్తాడు. నువ్వు పరిశుద్ధంగా ఉంటే ప్రభు నిన్ను ప్రేమిస్తాడు.
Hallelujah. Allow God to love you. హంబుల్గా, మెత్తని మనసుతో నిన్ను నీవు తగ్గించుకొని ఉన్నప్పుడు ప్రభు నిన్ను ప్రేమిస్తాడు. నీకు కావలసినవన్నీ ఈవులను ఆయన అనుగ్రహిస్తాడు. నీవు ఈ విధంగా అపవిత్రమైన రీతిగా పైన వర్ణించబడినట్టుంటే ప్రభు నిన్ను ప్రేమించలేడు. ఆలోచన చేద్దాం. ప్రభు ప్రేమించాలి అనంటే నీ హృదయము ఆయన చూచుచున్న దేవుడు కాబట్టి భద్రముగా భయము వణుకుతో విధేయతతో నీ యొక్క హృదయం తెరిచి ప్రభుకిచ్చుట అనేది కావాలి. ఈ రోజున ఆలోచన చేద్దాం. మనం ఇప్పుడు అంత్యకాలంలో ఉన్నామండి. అంత్యకాలంలో ఉన్నాం. అపాయకరమైన విశ్వాసంలో ఉన్నాం. పైకి భక్తి గలవారి వలె ఉన్నాం. ప్రభు యొక్క శక్తిని ఎరగని వారిగా ఉన్నాం. ఆలోచన చేద్దాం. ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా మనము దీనులమై ప్రభు సన్నిధిలో ఒప్పుకొని మనల్ని మనము తగ్గించుకొని ప్రభు యొక్క సన్నిధిని కోరుకుందాం. ప్రభు మనల్ని ప్రేమించులాగున ఒక కన్నా బిడ్డను కన్న తండ్రి ఎలాగ ప్రేమిస్తాడు, ఆ విధంగా మనము ఆయన వైపు ఆశతో నిరీక్షణతో చూద్దాం. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.